అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. మంచి కప్ కేక్స్ చూద్దాము. చాలా హెల్దీ కూడా, ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకుంటే పిల్లలు పెద్దలు కూడా తింటారు. కప్పు గోధుమ పిండి అండి, కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ సరిపోద్ది. అక్కడ కప్పు పెట్టాను కదా. కొబ్బరి తురుము ఒక కప్పు, చిన్న కప్పుతో పాలు, డ్రై ఫ్రూట్స్, ఇలచ్చి పౌడరు. చాలా ఈజీగా ఎమ్మి ఎమ్మి కప్ కేక్స్ పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయండి. ఇలా ఒక బౌల్ తీసుకొని మంచిగా వన్ బై వన్ ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. పెద్ద విశేషం ఏం కాదు, టూ మినిట్స్లో మనకి అయిపోయింది. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండి కదా, ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ గోధుమ పిండి, దాని తర్వాత కొబ్బరి, దాని తర్వాత మిల్క్ యాడ్ చేసి మంచిగా నీట్గా చక్కగా కలుపుకోండి. కార్న్ఫ్లోర్ చూసారా, టూ స్పూన్స్ వేసాను కదా, అంతే, పెద్దగా పడవసరం లేదు. వేసి నీట్గా ఒకటికి రెండు సార్లు కలుపుకోండి. ఇలచ్చి పౌడరు, ఫైనల్గా మిల్క్ వేసి చక్కగా కలుపుకోండి. అయితే బయట మనం కేక్స్ తెస్తే వాళ్ళు అంటే అది ఎక్కువ రోజులు ఉండడానికి ప్రిజర్వేటివ్స్ అవి కలుపుతారు కదా, మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు, కానీ ఇలాగ అప్పుడప్పుడు పిల్లల స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం రెడీ చేసి పెట్టామనుకోండి, చక్కగా ఎంజాయ్ చేస్తారు. లూజుగా కాకుండా థిక్గా కాకుండా బ్యాటర్ ఈ విధంగా ఉండాలన్నమాట. బాగుంది కదా. ఇలాగా ఈ విధంగా కలుపుకొని నాలుగు కప్పులు తీసుకోండి. నేను మెజర్మెంట్స్ మీకు ఎంతమంది కావాలో దాన్ని బట్టి మీ క్వాంటిటీ ప్లస్ చేసుకోండి. ఆయిల్ వేసుకొని మంచిగా బ్రష్తో అద్దుకొని దాని తర్వాత కింద కోటింగ్ లెక్క మనం పౌడర్ అనమాట, కార్న్ఫ్లవర్ పౌడర్ చల్లుకోవాలి. కప్ కేక్స్ ఈజీగా బయటికి రావటానికి ఇది ఇది అయిపోయిన తర్వాత మంచిగా ఇది అందులో యాడ్ చేసుకోండి. కేక్ బ్యాటర్ ఉంది కదా, అది చక్కగా యాడ్ చేసుకొని కొంచెం వెల్త్గా ఉంటే మంచిది. ఇంకా కేక్ పొంగడానికి బేకింగ్ సోడా అవి వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయలేదు. ఇదిగోండి ఈ విధంగా చేసి డ్రై ఫ్రూట్స్ పైన గార్నిష్ కోసం అనమాట వేసిన తర్వాత మనం ఇడ్లీ ఏ విధంగా అయితే బాయిల్ చేసుకుంటామో, జున్ను అది ఏ విధంగా ఉడకపెట్టుకుంటామో అదే ప్రాసెస్ అండి. ఒక థిక్గా మందపాటిగా ఉన్న ఒక ఇలాంటిది ప్యాన్ బౌల్ ఏదో సమ్ పెట్టుకొని లోపల చిన్న స్టాండ్స్ వేసుకొని ఆ స్టాండ్స్ లోపల మనం కప్స్ పెట్టుకుంటాం అనమాట. రెండు వేసాను యాక్చువల్గా నేను, ఒకటి ఇక్కడ చూపించాను కదా, దాని తర్వాత రెండు వేసి ఇదిగోండి నాలుగు కప్పులు అడ్జస్ట్ చేసి పైన మంచిగా అంటే ఆవిరిపోకుండా మంచిగా మూత పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈజీగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది మనకి ఆల్మోస్ట్ అయిపోతుంది అనేటప్పుడు మనం మూత తీయగానే మంచి ఫ్లేవర్ వాసన వస్తుందన్నమాట. అప్పుడు మనకు అర్థమైపోతుంది కేక్ రెడీ అని. ఆ విధంగా ట్రై చేయొచ్చు. చిన్న స్టిక్ హెల్ప్ తీసుకొని మనం గుచ్చామనుకోండి మధ్యలోని, కేకులు చేసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే కార్న్ఫ్లోర్ అనేది ప్రతి షాప్లోని గ్రాసరీస్ దొరికే దగ్గర దొరుకుతుంది, తెచ్చుకోండి అంతే.
ఒకవేళ మన ఊరల్లో తెలియపోయిన వాళ్ళకి అంతే తప్పితే అందరికీ తెలియ తెలుసండి. స్టిక్ గుచ్చగానే ఆ బ్యాటర్ అంటిందనుకోండి, కొంతసేపు ఉండాలి. అంటలేదనుకోండి మనకు రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఈ విధంగా చూసారా, అంటలేదు కాబట్టి మనకి కప్ కేక్స్ రెడీ అయినట్టే. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much అండి.